ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు నిర్దిష్ట షెడ్యూల్ కంటే 2 నెలలు ముందుగానే వచ్చే అవకాశం ఉంది. శుక్రవారం నాడు జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని చెప్పారు. శుక్రవారం నాడు కేబినెట్ సమావేశంలో ఎజెండా ముగిసిన తరువాత అధికారులు వెళ్లిపోయాక రాజకీయాల అంశాలపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. 2024 ఫిబ్రవరి మాసంలోనే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని ఏపీ ముఖ్యమంత్రి జగన్ చెప్పారు. అన్ని కార్యక్రమాలను వచ్చే ఏడాది ఫిబ్రవరి మొదటి వారంలోగా పూర్తయ్యేలా చూడాలని ఆయన మంత్రులకు సూచించారు. మార్చి, ఏప్రిల్ మాసంలో విద్యుత్ కోతలు ఉండే అవకాశం ఉందన్నారు. ఈ దఫా ఎన్నికల షెడ్యూల్ ముందుగానే రావచ్చని, ఆ అవకాశం ఉందని కూడా సీఎం జగన్ మంత్రులకు చెప్పారు. నిర్జిత సమయానికంటే 15 రోజుల ముందే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని జగన్ మంత్రులకు వివరించారు. ఈ ఎన్నికల సమయంలో మంత్రులు మరింత కష్టపడి పనిచేయాలని సూచించారు. 2019 మార్చి 10న ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. అయితే 2024లో 15 రోజుల ముందే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని జగన్ తెలిపారు. 2019 ఏప్రిల్ 11న ఎన్నికలు జరిగాయి. 23న ఓట్ల లెక్కింపు అనేది మే నెలలో ఫలితాలు వెల్లడించారు. అయితే గతంతో పోలిస్తే ఈ దఫా ఎన్నికల షెడ్యూల్ ముందుగానే విడుదలయ్యే అవకాశాలు ఉన్నందున మంత్రులు ఆయా జిల్లాలో పనులు పూర్తి చేయాలని సూచించారు జగన్. ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికల గురించి కూడా సీఎం జగన్ ప్రస్తావించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ కూడా 15 రోజుల ముందే ప్రకటించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. వచ్చే ఏడాది మార్చి, ఏప్రిల్లో విద్యుత్ కోతలనేవి ఎక్కువగా ఉంటాయని ముందుగానే ఊహించి చెప్తున్నారు. కరువు పరిస్థితులు నేపథ్యంలో విద్యుత్ కోతలు ఉంటే ఆయా ప్రభుత్వాలపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని జగన్ గుర్తు చేశారు. ఈ కారణంగానే పార్లమెంటుకు కూడా ముందుగానే ఎన్నికలు కేంద్రం వెళ్లే అవకాశం ఉందని జగన్ తెలిపారు. ఈ కారణంగా మార్చి నెలలో రావాల్సిన ఎన్నికల షెడ్యూల్ ఫిబ్రవరి నెలలోనే విడుదలయ్యే అవకాశం ఉందని జగన్ అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పొత్తుతో వెళుతున్నాయి. ఒంటరి పోరు చేస్తానని వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. జనసేన, టీడీపీ కూటమిలో బీజేపీ కలుస్తుందా లేదా అన్నది రానున్న రోజుల్లో తేలనుంది.